ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ సంకటహార చతుర్దశి నాడు ఎంతో విశేషమైనటువంటి అలాగే స్వామివారికి ప్రీతికరమైనటువంటి ఈ రోజున స్వామివారి గురించి అన్ని కథలను తెలుసుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. స్వామివారి పూజలో ఏది లేకపోయినా కానీ గరిక ఉంటే చాలండి, స్వామి సంతృప్తి చెందుతారు. పూర్వం దక్షిణ దేశంలో అవంతి అనే ఒక నగరం ఉండేది. దానిని సులభుడు అనేటటువంటి ఒక రాజు పరిపాలించేవారు. సకల సద్గుణవంతుడు ఆ రాజు, అలాగే గొప్ప దానశీలు కూడా, భక్తిపరుడు. ఆ మహారాజు ప్రతినిత్యము కూడా గణపతిని ఆరాధిస్తూ ఉండేవాడు. అతని భార్య పేరు సుముద్ర, మహాపతివ్రత. భర్తకు అన్ని విషయాల్లోనూ సహకరిస్తూ ఉండేటటువంటి గొప్ప ఉత్తమమైనటువంటి ఇల్లాలు. ప్రతినిత్యము కూడా భగవంతుని యొక్క పూజలను చేసుకుంటూ ఆ దంపతులు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేవారు. ఒకనాడు సులభుడు అతని భార్యతో కలిసి పురాణ శ్రవణం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో బాగా చిరిగిపోయినటువంటి మాసిన వస్త్రాలతో మధుసూదనుడు అనేటటువంటి ఒక బీద బ్రాహ్మణుడు అక్కడకు వచ్చి భిక్షను యాచిస్తాడు. ఆ రాజు అతని యొక్క వాలకాన్ని చూసి గట్టిగా నవ్వి అవమానిస్తాడు. అందుకు ఆ విప్రుడు ఆగ్రహించి, రాజా, నీవు ధనముతో నిండిపోయి ఉన్నావు. నీవు భిక్షార్థివై వచ్చినటువంటి నన్ను చూసి దారుణంగా పరిహసించావు కదూ. కనుక ఇకపై నీవు నాగలికి కట్టబడినటువంటి ఎద్దుల మారిగా నిరంతరము కూడా మారి భూమిని దున్నుతూ బాధను అనుభవించుగాక అంటూ శపిస్తాడు. అది విన్నటువంటి మహాపతివ్రత అయినటువంటి ఆ సులభ భార్య సుముద్ర ఎంతో కోపం తెచ్చుకుని, ఓ విప్రుడా, ఇంత చిన్న తప్పుకు అంత ఆవేశంతో మహారాజు అని కూడా చూడకుండా నా భర్తని ఈ విధంగా శపించావు. అందుకుగాను నీవు కూడా యుక్తాయుక్త విచక్షణ తెలియనటువంటి కంచెర గాడిదైపోగాక అంటూ తిరిగి శపిస్తుంది. ఇక మధుసూదనుడికి మరింత ఆగ్రహం కలుగుతుంది. మహారాణి, నన్ను విప్రుడు నన్ను కూడా చూడకుండా శపించావు కదూ, నీకు ఒక చండాలురాలిగా మారి కటిక దరిద్రాన్ని అనుభవిస్తూ తినకూడనివన్నీ కూడా తింటూ దౌర్భాగ్యమైనటువంటి జీవితాన్ని గడుపుగాక అంటూ ఆ రాజపత్ని సుముద్రను శాపాన్ని ఇస్తాడు ఆ బ్రాహ్మణుడు. ఇలా ముగ్గురు కూడా పరస్పరం శాపాలు ఇచ్చుకుని వారి వారి శరీరాలను వదిలేస్తారు. తరువాత ఇక ఈ సులభ మహారాజు నాగలికి కట్టబడినటువంటి ఎద్దుగా మారిపోతాడు. మధుసూదనుడు అనేటటువంటి బ్రాహ్మణుడు కంచెరగాడిదిగా మారిపోతాడు. రాజపత్ని సుముద్ర దరిద్రం అనుభవించేటటువంటి ఒక చండాలురాలిగా మారిపోతుంది. ఒకనాడు చండాల స్త్రీగా మారినటువంటి సుముద్ర ఆహారం కోసం తను నివసించే గ్రామానికి దక్షిణం వైపు ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్తుంది. అక్కడ దారిలో ఆమెకు ఒక దివ్యమైనటువంటి ఆలయం కనిపిస్తుంది. అది మహిమాన్వితుడైనటువంటి గణపతి మందిరం. ఆమె నెమ్మదిగా ఆలయ ప్రాంగణానికి చేరుకుంటుంది. ఆ ఆలయానికి సమీపంలో ఒక గ్రామం కూడా ఉంటుంది. చండాలి అయినటువంటి ఆ స్త్రీ అక్కడే నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. ప్రతినిత్యము కూడా ఆ మందిరానికి ఎంతోమంది మునులు, యోగులు, భక్తులు వచ్చి స్వామివారిని అర్చించి తిరిగి వెళుతూ ఉండేవారు. అలా కాలక్రమంలో ఒకనాడు ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రతి ఇంట్లోనూ చిన్న చిన్న గణపతి మందిరాలను నిర్మించి పార్థివ గణపతిని అందులో స్థాపించి స్వామిని చక్కగా భక్తి శ్రద్ధలతో పూజించసాగారు. ఉన్నటువంటి ఆ రోజు ప్రళయ భీకరంతో గాలితో కూడినటువంటి వర్షం ప్రారంభమవుతుంది. ఆ వర్షం దాటికి తట్టుకోలేక గ్రామంలో ఉన్నటువంటి వారు ఇళ్లకు వెళ్ళి ఆశ్రయం కోరుతుంది ఆ చండాల స్త్రీ. అయితే ఎవ్వరూ కూడా ఆమె యొక్క రూపాన్ని చూసి ఆమెకు ఆశ్రయం ఇవ్వరు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా అందరూ ఆమెను తిరస్కరించేస్తారు. ఇక ఆ చండాల స్త్రీ చాలా బాధపడిపోతూ ఆ బాధను తట్టుకోలేక గణపతి ఆలయం ప్రాంగణానికి చేరుకుంటుంది. అక్కడ వానకు ఉన్నటువంటి ప్రదేశాన్ని చూసి ఆ పక్కనే ఉన్నటువంటి గడ్డితో చలిమంట వేసుకుంటుంది. ఆమె అలా చలిమంట కాచుకుంటూ ఉండగా ఆ మంటలో నుండి కాలన్నటువంటి ఒక గడ్డి పరక వెళ్ళి ఆ ఆలయంలో ఉన్నటువంటి గజాననుడి పాదాల మీద పడుతుంది. అలాగే ఆశ్చర్యకరంగా అదే సమయానికి కంచెరగాడిదగా శపింపబడినటువంటి మధుసూదనుడు గాడిద రూపంలోనూ వానకు చలికి తట్టుకోలేక అదే ఆలయ ప్రాంగణంలోకి వస్తాడు. అదేవిధంగా ఎద్దుగా శపించబడినటువంటి సులభ కూడా ఎద్దు రూపంలో అక్కడికి వస్తాడు. ఇక ఎద్దు అలాగే గాడిద కూడా చలి కాసుకోవటం కోసమే ఆ చండాల స్త్రీ పోగు చేసినటువంటి వంట కోసం చేసుకున్నటువంటి గడ్డి మోపు మీద పడి తినడం ప్రారంభిస్తాయి. గడ్డి తినడంలో అవి ఒకదానితో ఒకటి పోటీ పడుతూ ఉంటాయి. ఆ క్రమంలో వారి మూతులకు అతుక్కున్నటువంటి గరికలు కొన్ని ఎగిరి వెళ్ళి గణపతి యొక్క పాదాల మీద పడిపోతాయి. చలి కాచుకుంటూ ఉన్నటువంటి ఆ చండాలునికి కోపం వస్తుంది. తాను సేకరించిన ఆ చండాలను తెచ్చుకున్నటువంటి ఆ ఏదైతే ఉన్నదో ఆ కర్రతో చావగొడుతుంది. తర్వాత ఆకలికి తట్టుకోలేక అక్కడ భక్తులు వారికి ప్రసాదాన్ని పంచడానికి సిద్ధంగా ఉంచినటువంటి ప్రసాదాన్ని అంతా కూడా తినేస్తుంది. వాన వెలుస్తుంది. దాంతో లోపలికి వచ్చినటువంటి భక్తులు, పూజారులు ఆ గుడిని అపవిత్రం చేసినటువంటి గాడిదను, ఎద్దును, ఆ చండాల స్త్రీని చూస్తారు. వారికి కోపం వచ్చి ఆ ముగ్గురిని కూడా కర్రలతో బాదుతూ వెంబడిస్తారు. వారి దెబ్బలకు తట్టుకోలేక ఆ గాడిద, ఎద్దు, ఆ చండాలి, ఆ ముగ్గురు కూడా గుడి చుట్టూ పరిగెత్తడం ప్రారంభిస్తారు. అయినా కూడా భక్తులు మాత్రం వారిని వదిలిపెట్టలేదు. వారు కొట్టేటటువంటి దెబ్బలు తట్టుకోలేక ఆ ముగ్గురు కూడా భీకరంగా ఆక్రందనలు చేస్తూ గుడి బయటకు వచ్చి మరణిస్తారు.
పైనుండి గణపతి వీరు పడేటటువంటి బాధలన్నీ చూస్తూ గమనిస్తూ ఉంటారు. ఆయనకు వారి మీద జాలి కలుగుతుంది. తనలో తాను ఇలా అనుకుంటారు, శాపగ్రస్తులైనటువంటి ముగ్గురు కూడా ఇంతకు ముందే గరికల ద్వారా తెలియనటువంటి నా పాదాలను అర్పించారు కదా, అర్చించారు కనుక అది నాకు ఇష్టమైనటువంటి ఈ యొక్క భాద్రపద శుద్ధ చవితి నాడు చేశారు కదా, అలాగే నా గుడి చుట్టూ కూడా ప్రదక్షిణాలు వారు చేశారు, వీరిని ఎలాగైనా సరే అనుగ్రహించాలి అని చెప్పి ముక్తిని అయితే ప్రసాదించాలని చెప్పి గణపతి మనసులో అనుకుని, అలా అనుకున్నటువంటి గణపతి ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ ముగ్గురికి కూడా దివ్య దేహాలను ప్రసాదిస్తారు. వెంటనే వారిని తీసుకుని వెళ్ళడానికి వినాయక లోకం నుండి ఒక దివ్యమైన విమానం అనేది దూతలతో అక్కడికి వచ్చి వారి ముందుకు వస్తుంది. ఆ యొక్క దివ్య దృశ్యాన్ని అక్కడే సాధన చేసుకుంటూ ఉన్న కొందరు యోగులు, తపస్సంపన్నులు చూస్తారు. వారు గణపతి దూతల దగ్గరకు వచ్చి, అయ్యా, ఈ ఎద్దుకు గాడిదకి ఈ చండాలికి అసలు ఇలాంటి దివ్య దేహాలు ఎలా వచ్చాయి? ఎంతో కాలం నుండి గణపతిని ఆరాధిస్తూ ఉన్నటువంటి మాకు మాత్రం లభించినటువంటి ఆ అనుగ్రహం వీరికి ఎలా లభించింది? మేమంతా కూడా చాలా కాలంగా నిరాహారులమై తీవ్రమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నాము. మరి మాకు ఎప్పుడూ కూడా ఆ యొక్క గజాననుని కరుణ లభించలేదే, ఎప్పుడు లభిస్తుంది అంటూ ప్రార్థిస్తారు. అప్పుడు ఆ గణపతి దూతలు ఇలా చెప్పడం ప్రారంభిస్తారు. యోగులారా, గజాననుడి యొక్క మహిమలను వర్ణించటం 1000 తలలు ఉన్నటువంటి ఆదిశేషునికి కూడా సాధ్యం కాని పని. నిత్యము కూడా బ్రహ్మేంద్రది సమస్త దేవతలు ఆ యొక్క వేదమంత్రాలతో ఎవరినైతే స్తుతిస్తూ ఉంటారో అలాంటి గణపతి మహిమలను వర్ణించటం ఎవరికి సాధ్యం కానటువంటి పని. అలాంటి గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది దుర్వాంకురం. ఈ దుర్వాంకురాన్ని స్వామికి సమర్పిస్తే కలిగేటటువంటి వచ్చే ఫలితము అనంతము. అది ఎన్నో దానాలతోనూ వ్రతాలతోనూ తపస్సులతోనూ పొందిన ఫలాల కన్నా కూడా ఎంతో గొప్పది. దీని గురించి ఒక ప్రాచీన కథ ఉంది, దాని గురించి చెబుతాను వినండి అంటూ ఆ గణపతి దూతలు ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తారు. పూర్వం ఒకప్పుడు నారద మహర్షి ఇంద్రలోకానికి వెళ్ళగా ఇంద్రుడు ఆయనను సముచితంగా సత్కరించి ఆర్ఘపాద్యాలను సమర్పించి సుఖాసీనుడిని చేశాడు. నారదుడు ప్రశాంతంగా కూర్చున్న తరువాత ఆయనతో, మహర్షి గజానాథుడికి దుర్వాంకురాలు అంటే ఎందుకు అంత ప్రీతి? ఎంతో ప్రీతి అని విన్నాను. వాటి గొప్పతనం ఏమిటి? ఎందుకు అసలు స్వామి వారికి అంతగా ప్రీతిపాత్రమయ్యాయి? దయచేసి చెప్పండి అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు ఆయన, దేవేంద్రపూర్వం స్థావరం అనే ఒక నగరం, ఆ నగరం భూలోకంలో ఉంటుంది. ఆ నగరంలో కౌండిన్యుడు అనేటటువంటి మహర్షి నివసిస్తూ ఉండేవారు. ఆయన గొప్ప గణపతి ఉపాసకుడు, మహాతపస్వి, సిద్ధ పురుషుడు. అతను తాను నివసించేటటువంటి ప్రదేశానికి దక్షిణ దేశంలో ఒక పవిత్రమైనటువంటి దక్షిణ దిశలో ఒక పవిత్రమైనటువంటి ఆశ్రమాన్ని నిర్మించాడు. నూతనంగా నిర్మించినటువంటి ఆశ్రమం చక్కని నీటి కొలనులతోనూ, ఫలపు వృక్షాలతోనూ, అందమైనటువంటి లతలతోనూ చూడడానికి ఎంతో రమ్యంగా ఉంటుంది. అలాంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కౌండిన్యముని చిత్తంతో ధ్యానం నిష్ఠాపరుడై ఆ యొక్క గణపతిని షోడశాక్షర మహామంత్రమైనటువంటి గణేశాయ నమః అనేటటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా జపించుతూ ఉండేవారు. అలా ప్రతిరోజు కూడా ఆశ్రమంలో లేచిన దగ్గర నుండి దుర్వాంకురాలతో అంటే లేత గడ్డి చిగుళ్లతో గణపతి ప్రతిమను అర్చిస్తూ ఉండేవాడు. ఒకనాడు కౌండిన్య భార్య ఆశ్రమదేవి ఆయనతో, స్వామి, మీరు ప్రతిరోజు కూడా పూజానంతరం గణపతి ప్రతిమ మీద ఆ దుర్వాంకురాలను ఉంచుతున్నారు, వాటితోనే స్వామిని పూజిస్తూ ఉన్నారు. కేవలం ఆ గడ్డి పరకలకే గణేశుడు సంతోషిస్తాడా? అవి సమర్పించడంలో ఎందుకు అంత ఆనందం? దయచేసి నాకు చెప్పండి అని అంటది. ఆ కౌండిన్యుడు చిరునవ్వుతో ఇలా చెప్తాడు, దేవి, పూర్వం సంయమని అనేటువంటి ఒక నగరం ఉండేది. ఒకనాడు ఆ నగరంలో ఎంతో వైభవంగా ఒక ఉత్సవం జరుగుతూ ఉంటుంది. దానికి అప్సరసులు, గంధర్వులు, దిక్పాలకులు ఇలా సకల దేవతలు అందరూ వచ్చేశారు. ఎంతో వైభవంగా కొలువు తీరి ఉన్నటువంటి దేవతల సమక్షంలో ఆ త్రిలోక సుందరి తిలోత్తమ అద్భుతంగా నృత్యం చేస్తూ ఉండగా ఆ సమయంలో అనుకోకుండా తిలోత్తమ కట్టుకున్నటువంటి చీర తొలగింది. అది చూసి ఆ సభలో కూర్చున్నటువంటి యముడు ఎంతో మోహపడి ఒక్కసారిగా పైకి లేచి ఆమెను కౌగులించుకోవాలనుకుంటాడు. అంతలో అతనికి వీర్యం స్థలితమై భూమి మీద పడుతుంది. ఆయన సిగ్గుతో తల వంచుకుని కూర్చుంటాడు. అలా నేల మీద పడ్డటువంటి యముడి వీర్యం నుండి బగబగా మండేటటువంటి జ్వాలలతో ఒక భయంకరమైనటువంటి పురుషుడు ఆవిర్భవించాడు. భయంకరమైనటువంటి కోరలతో, విశాలమైనటువంటి ముఖంతో, నిప్పు కణాల లాంటి కళ్ళతో పెద్దగా అరుస్తూ అందరినీ కూడా భక్షించాలని ఆ రాక్షసుడు వికటట్టహాసం చేస్తూ వస్తున్నటువంటి అతను చూసి ముల్లోకవాసులందరూ కూడా విపరీతమైనటువంటి భయంతో వణికిపోతారు. అందరూ కూడా వైకుంఠానికి పరిగెత్తి శ్రీహరిని శరణు వేడుకుంటారు. ఆయన ఆ పని తన వల్ల కాదని, ఆ రాక్షసుడి బారి నుండి కాపాడగలిగేది కేవలం గణపతి మాత్రమే అని చెప్పి ఆయన్నే శరణు వేడుకోమని అంటారు. అప్పుడు దేవతలందరూ కూడా తిరిగి గణేష్ లోకానికి వెళ్ళి ఆయనను భక్తితో స్తుతించారు. సమస్త విఘ్నాలను హరించేవాడు, సమస్త విఘ్న స్వరూపుడు, ఈ యొక్క సర్వానికి కూడా సాక్షిభూతుడు, సర్వస్వరూపుడు, కరుణా సముద్రుడు, జగత్తును పరిపాలించేవాడు, పూర్ణమైనటువంటి తపస్వరూపుడు, సర్వ సహంకారుడు, సకారుడు, వేద వేదంగాలు తెలిసినటువంటి వేదస్వరూపుడైనటువంటి ఓ గణేశ, నీకు వందనం నాయనా. అందరి సంకటాలను తీర్చేటటువంటి స్వరూప వరదప్రదాయక నీకు భక్తితో నమస్కరిస్తున్నాం స్వామి. నీకన్నా మాకు వేరే దిక్కు లేదు, నీవు తప్ప మమ్మల్ని ఎవ్వరూ కూడా రక్షించలేరు. ఉన్నట్టు ఈ దాపురించింది మాకు, మమ్మల్ని ఆ రాక్షసుడు మమ్మల్ని చంపాలని చూస్తున్నాడు ప్రభు. దేవా దేవదేవా, మమ్మల్ని అందరినీ కాపాడు, మృత్యుంజయ భయం నుంచి కాపాడు, నీ పాదాలకు శరణు వేడుకుంటున్నామంటూ దీనాతి దీనంగా ప్రార్థించగా విన్నటువంటి గణపతి వెంటనే వారికి బాలగణపతి రూపంలో సాక్షాత్కరించి, దేవతలారా మీరు భయపడకండి, బాధపడకండి, మీ అందరికీ కూడా నేను అభయాన్ని ఇస్తున్నాను అంటూ వారికి ధైర్యం చెప్తారు. అలా దేవతలందరూ కూడా బాలగణపతిని చూసి ఎంతో భక్తి ప్రపత్తులతో ఆయనకు సాష్టాంగ నమస్కారం చేస్తారు. గజానన, ఈ యొక్క బాలస్వరూపం ఏమిటయ్యా? మేము ఇంతవరకు ఇలాంటి అవతారాన్ని అసలు దర్శించనే లేదు. ఇంత అందమైనటువంటి బాలుడి రూపంలో ఎందుకు అవతరించావు స్వామి? మహా భయంకరంతో ఉన్నటువంటి ఆ రాక్షసుడు మమ్మల్ని భయపెడుతూ ఉంటే నువ్వు ఇలా చిన్న పిల్లవాడి రూపంలో వచ్చామిటేమి? అయ్యో, నిన్నే నమ్ముకున్నామే, ఇంత చిన్న రూపంతో మమ్మల్ని అసలు ఎలా కాపాడుతావు స్వామి అంటూ వారు ఎంతో ఆందోళన చెందుతారు. అప్పుడు వారి భయాన్ని చూసి చిన్నగా నవ్వుకున్నటువంటి బాలగణపతి వారితో ఇలా అంటారు, దేవతలారా, నేను కావాలనే ఈ విధంగా బాలగణపతి రూపాన్ని ధరించాను. మీరు కూడా అలానే చూస్తూ ఉండండి, మీ కార్యాన్ని నేను తప్పకుండా నెరవేరుస్తాను. ముందు మీరంతా వెళ్ళి ఆ రాక్షసుడిని ఇక్కడికి వచ్చేలా ప్రేరేపించండి, తర్వాత జరగవలసింది నేను చూసుకుంటాను అని పలుకుతారు. ఆ విధంగా గణపతి మాటలు విన్నప్పటికీ కూడా దేవతలలో కొందరికి ధైర్యం చిక్కదు. రాక్షసుడు చూస్తే అంత భయంకరంగా ఉన్నాడయ్యా, నువ్వేమో చిన్న రూపంతో మమ్మల్ని నువ్వు అసలు ఎలా కాపాడుతావు, ఇంత చిన్నగా ఉన్నావు అని ఎంతో ఆందోళన పడతారు. అప్పుడు వారి భయాన్ని చూసి చిన్నగా నవ్వుకున్నటువంటి బాలగణపతి వారితో ఇలా అంటారు, దేవతలారా, నేను కావాలనే ఈ విధంగా బాలగణపతి రూపాన్ని ధరించాను. మీరు అలానే చూస్తూ ఉండండి, మీ కార్యాన్ని నేను తప్పకుండా నెరవేరుస్తాను. ముందు మీరంతా వెళ్ళి ఆ రాక్షసుణ్ణి ఇక్కడికి వచ్చేలాగా ప్రేరేపించండి, తర్వాత జరగవలసింది నేను చూసుకుంటాను అని పలుకుతారు. ఆ విధంగా గణపతి మాటలు విన్నప్పటికీ కూడా దేవతలు కొందరికి ధైర్యం చిక్కలేదు. ఆ రాక్షసుడు చూస్తే పర్వతంలాగా ఉన్నాడయ్యా, ఈయనేమో పసిబాలుడి రూపంలో కనిపిస్తున్నారు. అసలు ఎలా వాడిని సంహరిస్తాడు, మనల్ని ఎలా రక్షిస్తాడు అంటూ సందేహిస్తారు. అంతలోనే దిక్కులు పిక్కటిల్లేలా అరుస్తూ కాలాగ్ని స్వరూపుడై మహారాక్షసుడు వారి ముందు ప్రత్యక్షమవుతాడు. వాడిని చూసి దేవతలందరూ కూడా ఆహకారాలు చేస్తూ తలో దిక్కుకు పరిగెడతారు. దేవతలతో పాటుగా మునులు మహర్షులు కూడా పరిగెడుతూ ఉంటారు. అది చూసినటువంటి ఆ రాక్షసుడు వాళ్ళను పట్టుకోవాలని వెంబడిస్తూ ఉంటాడు. వెంటనే బాలరూపంలో ఉన్నటువంటి గణపతి అతని దారికి అడ్డుగా నిలుస్తాడు. పిల్లవాడి రూపంలో నిల్చున్నటువంటి గణపతిని చూసి ఆ యొక్క రాక్షసుడు ఆశ్చర్యపోతాడు. అంతలోనే తన దారికి అడ్డుగా ఎంతో ధైర్యంగా నుంచున్నందుకు అతనికి విపరీతమైనటువంటి ఆగ్రహం వచ్చి ఒక్కసారిగా తన పాదాలతో భూమిని చెరుస్తాడు. ఆ చర్యకు భూమి గడగడా వణికిపోతుంది. వెంటనే భీకరంగా అరుస్తాడు. ఆ ధ్వనికి పర్వతాలు కూడా వణికిపోతాయి. సముద్రాలు అయితే పొంగి ప్రవహిస్తూ ఉంటాయి. ఒక్కసారిగా ప్రచండంగా గాలి వీసి మహా వృక్షాలు సైతం నేల కొరిగిపోతాయి. ఇంత జరుగుతున్నా కూడా బాలగణపతి మాత్రం ఏమాత్రం చలించకుండా అలాగే స్థిరంగా నిలబడి తన యొక్క చిన్న చిన్న చేతులతో మహాబలవంతుడైనటువంటి ఆ యొక్క అసురుణ్ణి ఒక్కసారిగా అవలీలగా పైకి లేపి అందరూ చూస్తూ ఉండగానే అమాంతం మింగేస్తాడు. ఆ అద్భుతాన్ని చూసినటువంటి దేవతలు కూడా అందరూ హర్షధ్వానాలు చేస్తారు. బాలగణపతికి నమస్కరించి స్తుతిస్తారు. ఆ విధంగా బాలగణపతి ఉదరంలోకి చేరినటువంటి ఆ రాక్షసుడు లోపలే దగ్ధమైపోతాడు. దాంతో బాలగణపతి శరీరం అంతా కూడా విపరీతమైన అటువంటి వేడి ఎక్కిపోతుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి దేవేంద్రుడు చల్లదనం కోసం స్వామివారికి చంద్రకళను బహుకరించి ఇవ్వగా ఆయన దాన్ని వెంటనే తన యొక్క నుదుటి మీద ధరిస్తారు. దానితో ఫాలచంద్రుడిగా కీర్తింపబడతారు. తరువాత శ్రీహరి పరమ కోమలమైనటువంటి చల్లని పద్మాలను సమర్పిస్తారు. అవి స్వీకరించినటువంటి గణపతి పద్మహస్తుడు అవుతారు. ఆ తరువాత వరుణదేవుడు వచ్చి అమృత జలంతో స్వామిని తడుపుతారు. శంకరుడు వచ్చి శేషుని బహుకరించగా స్వామి దానిని నడుముకు చుట్టుకొని వ్యాలబద్ధుడు అయ్యాడు. అలా గణపతికి అలా తన యొక్క తాపం మాత్రం చల్లారలేదు, కానీ విపరీతమైనటువంటి వేడి ఉంటుంది. ఆ సమయంలో సమస్త లోకాలలో ఉన్నటువంటి 8,000 మంది మునీశ్వరులు అందరూ కూడా మహర్షులు, తపస్సులు మూకుమ్మడిగా వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్కరు 21 దుర్వాంకురాలను చొప్పున స్వామివారికి భక్తిగా సమర్పిస్తారు. ఆ విధంగా గణపతి వాటన్నిటిని కూడా ఒంటి మీద తీసుకుని ధరిస్తారు. దాంతో ఆయన యొక్క శరీర తాపం అంతా పూర్తిగా చల్లారిపోతుంది. ఆ విధంగా దేనితోనూ చల్లారనటువంటి గణేశుని యొక్క శరీర తాపం కేవలం దుర్వాంకురాల వలన చల్లబడడంతో ఆ యొక్క దేవతలందరూ కూడా నాటి నుండి గణేశుని దుర్వాంకురాలతో పూజించటం మొదలు పెడతారు. వారి పూజలతో సంతృప్తి చెందినటువంటి గణపతి ఎంతో సంతృప్తి చెంది, కాబట్టి ప్రియమైన దేవతలారా, మీరు సమర్పించినటువంటి దుర్వాంకు పోగొట్టి నాకు ఎంతో హాయిని చేకూర్చాయి కనుక ఇవంటే నాకెంతో ఇష్టం. మీరు నా పూజ కోసం సేకరించినటువంటి పదార్థాలతో దుర్వాంకురాలు తప్పకుండా ఉండాలి, ఉండేటట్లు చూసుకుని నా పూజను ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అవి ఉంటేనే స్వీకరిస్తాను. ఉదయకాలంలో నా పూజ చేసే భక్తులు 21 దుర్వాంకురాలైనా సరే నాకు ఒక్కటి సమర్పించినా నేను ఎంతో ప్రీతి చెందుతాను. అదే నాకు సంతోషకరం. వారు చేసేటువంటి పూజ అనంతమైనటువంటి శుభ ఫలితాన్ని ఇస్తుంది అంటూ అందరినీ కూడా ఆశీర్వదించి అంతర్ధానం అవుతారు. బాలగణపతి అలా గజాననుడు మహారాక్షసును సంహరించినటువంటి ఆ ప్రదేశంలో దేవతలందరూ కూడా కలిసి ఒక గణపతి ఆలయాన్ని నిర్మిస్తారు. అందులో స్వామివారి ప్రతిమను స్థాపించి విఘ్నహార గణపతి అనేటువంటి పేరు పెడతారు. కాలాననుడు అనేటువంటి ఆ అసురుడిపై విజయం సాధించినందున ఆ యొక్క ప్రదేశం కాలాంతరంలో విజయపురం అని ప్రసిద్ధి చెంది అక్కడ చేసినటువంటి జపం తపము అనంతమైనటువంటి పుణ్యాన్ని ఇస్తుంది.
ఓ ఆశ్రయ, నీవు కోరిన విధంగా దుర్వాంకుర మహత్యం గురించి నీకు తెలిసేటట్టుగా నేను చెప్పాను కదా, దీన్ని వినడం వలన కూడా అనంతమైనటువంటి పుణ్యం లభిస్తుంది అని చెప్పి అనుష్ఠానం కోసం సమీపం ఉన్నటువంటి నదీ తీరానికి వెళ్ళిపోయాడు కౌండిన్య మహర్షి. ఇక నదీ తీరం నుండి అనుష్ఠానాన్ని ముగించుకుని ఆశ్రమానికి చేరుకుంటారు కౌండిన్యుడు. మరలా ఆయన భార్య, నాదా, ఇంకా ఇంకా నాకు గణపతి మహిమలు తెలుసుకోవాలని ఉంది, దయచేసి చెప్పండి అని కోరుకుంటుంది. భార్య మాట కాదనలేక కౌండిన్యుడు తిరిగి ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. దేవి, పూర్వం ఒకనాడు గణపతి తన లోకంలో సుఖంగా కూర్చున్న సమయంలో త్రిలోక సంచారి నారద మహర్షి అయిన గణనాథుని దగ్గరికి వచ్చి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. గణపతి ఆయన ఉచితాసనం మీద కూర్చోబెట్టగా నారదుడు ఎంతో ఆనందించి, మహాదేవ గణపతి గజానన, నేను సంచారం చేస్తూ ఉండగా మార్గ మధ్యలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం చూశాను, దానిని తమకు చెప్పాలని నేను ఇక్కడి వరకు వచ్చాను అని చెప్తాడు. అప్పుడు గణపతి చిరునవ్వుతో, ఇంకా ఆలస్యం ఎందుకు, దేనికి చెప్పండి మహర్షి అంటూ అనుమతిస్తారు. ప్రభు, భూలోకంలో మిథిలా నగరంలో జనకుడు అనేటటువంటి మహారాజు పరిపాలిస్తున్నాడు. అతను ఎన్నో దాన ధర్మాలు చేసి ధర్మాత్ముడిగా ప్రసిద్ధి చెందాడు. నిత్యము దేవబ్రాహ్మణులకు సాధు సజ్జనులకు కూడా పూజిస్తూ ధర్మబద్ధ అంతటి ధర్మతత్పరుడుగా ఉన్నందువలన ఎంత దానం చేస్తున్నా ఆయన దగ్గర ఉన్నటువంటి సంపద ఎన్నటికీ కూడా తరగకుండా అలాగే స్థిరంగా ఉంటుంది. ఒకనాడు నేను ఆయన గృహానికి వెళ్ళాను అభినందించడానికి. అయితే తాను గొప్ప బ్రహ్మజ్ఞానినని అనేటటువంటి అభిమానంతో నన్ను కొద్దిగా అవమానించాడు. ఆయనలో అహంకారం ఎలా ఉంది అంటే, నేను ఒక మహారాజును, గజాననుడి యొక్క అనుగ్రహంతో నీవు ఇలా అక్షయ సంపదలకు అధిపతివయ్యావు, ఆయనే నీకు సంపదను అనుగ్రహించాడు, నీవు ఎంతో ధన్యుడివయ్యా అని నేను అనగానే గర్వంతో నిండినటువంటి ఆ జనకుడు, నారద మహర్షి, నేనే ముల్లోకాలలో ఉన్నటువంటి ఏకైక ధర్మాత్ముణ్ణి, మహాదాతను, మహాభోగిని, నన్ను మించిన వారు ఎవరూ లేరు, నా యొక్క సర్వం మొత్తం కూడా నా ప్రమేయంతోనే జరుగుతుంది, ఎందుకంటే నా దగ్గర ఎంతో గొప్పదైనటువంటి బ్రహ్మజ్ఞానం ఉంది, అందుకే అన్నిటికీ కూడా కర్త కర్మ క్రియ అన్నీ నేనే అన్నాడు. ఆ మాటలు విని నాకు కోపం వచ్చింది. జనక మహారాజా, జనకరాజా, నీకు బ్రహ్మజ్ఞానం అయితే అయి ఉండవచ్చు, అందరికన్నా గొప్పవాడివి కూడా కావచ్చు, అయితే నీవు ఎందరికన్నా కూడా గొప్పవాడివి అయినటువంటి భావం నీలో ఉండకూడదు, మంచిది కాదు, అహంకారం నీకు తగదు. సృష్టి స్థితి లయకారకుడు గణపతి అయిన తప్ప ఎవరు ఈ లోకంలో సర్వజ్ఞులు కాలేరు అని కార్యాలు కేవలం నేను ఒక్కడనే చేస్తున్నానని, నాకు సాటి మరెవరూ లేరని దంభాలు పలుకుతున్నావు, ఇది తప్పు, త్వరలోనే నీకు ఈ తప్పుకు తెలుసుకునేటటువంటి రోజు వస్తుంది, జాగ్రత్త అని హెచ్చరించాను. ఆ విషయాన్ని మీకు చెబుదామని వచ్చాను ప్రభు అంటూ నారదుడు వేడుకలు తీసుకుని వెళ్ళిపోతారు. ఆ విధంగా జనకుడు గురించి నారదుడు చెప్పి వెళ్ళిపోయాక గణపతి జనకుడిని పరీక్షించాలి అనుకుని ముల్లోకానికి వెళ్తాడు. ఒళ్ళంతా కురుపులతోనూ చిరిగిపోయినటువంటి వస్త్రాలను ధరించి ఒక కురూపి అయినటువంటి బీద బ్రాహ్మణుని వేషంలో నెమ్మదిగా జనకుడు రాజమందిరం దగ్గరకు వస్తాడు. అక్కడ ఉన్నటువంటి ద్వారపాలకులతో, అయ్యా మీరు లోపలికి వెళ్ళి ఒక బీద బ్రాహ్మణుడు ఎంతో ఆకలితో వచ్చాడని మీ రాజుకు చెప్పండి అంటూ అర్థిస్తాడు. వెంటనే వారిలో ఒక ద్వారపాలకుడు లోపలికి వెళ్ళి జనకరాజుతో ఈ విషయం గురించి చెప్తాడు. జనకుడు వెంటనే ఆ బ్రాహ్మణుడు లోపలికి తీసుకుని రమ్మని చెప్పి చెప్తాడు. వృద్ధుడి రూపంలో ఉన్నటువంటి గణపతి లోపలికి వెళతాడు. దూరం నుండే కుళ్ళుతో కురుపులతో ఉన్న వృద్ధుణ్ణి చూసి, ఆహా, ఎవరు ఇతను, ఇంత జుగుప్సాకరంగా ఉన్నాడు, బహుశా నన్ను పరీక్షించడానికి పరమేశ్వరుడే ఈ రూపంలో వచ్చాడేమో, ఏదేమైనా సరే ఇతని ఆకలి తీర్చి సంతృప్తి పరచాలి అని చెప్పి అనుకుంటాడు జనకుడు. అలా వృద్ధుడు జనకుడు దగ్గరకు వచ్చి, జనక రాజేంద్ర, నువ్వు ఎంతో ధర్మాత్ముడివి, దానశీలివి అని విన్నాను. ఎంతో కాలంగా తీవ్రమైనటువంటి ఆకలితో బాధపడుతున్నానయ్యా, దయచేసి నా కడుపు నింపి నీకు 100 యాగాలు చేసిన పుణ్యం వస్తుంది అంటాడు. జనకుడు వెంటనే ఆ వృద్ధునికి కావలసినటువంటి భోజనం పెట్టమని చెప్పి పంపించమని ఆజ్ఞాపిస్తాడు. ఇంకా వారందరూ కూడా వృద్ధుని తీసుకువెళ్ళి శుభ్రంగా అతనికి స్నానం చేయించి నూతన వస్త్రాలు ఇచ్చి తమతో పాటుగా భోజనశాలకు తీసుకువెళ్తారు. ఇక వంట వారిని పిలిచి షడసోపచారితంగా అన్ని రకాల ఆహార పదార్థాలను ఏర్పాటు చేస్తారు. ఆ వృద్ధుడు వాటన్నిటిని కూడా కేవలం ఒక్క నిమిషంలోనే ఆరగించేస్తాడు. బాగా ఆకలిగా ఉన్నాడు కాబోలు అనుకుని తిరిగి పెద్ద అన్నపు రాశిని ఆహార పదార్థాలను పెట్టించేస్తారు. వాటిని కూడా ఒక ముద్దగా చేసుకుని తినేస్తాడు. ఆ విధంగా 10,000 మందికి కూడా సరిపడా ఆహార పదార్థాలన్నీ కూడా ఆకలిని తీర్చలేకపోయినా కూడా ఒక గడ్డి పరకకి స్వామి తృప్తి చెందుతారు. ఇది ఈరోజు సంకటహర సందర్భంగా ఈ కథ. ఇది ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. సర్వే జనా సుఖినో భవంతు.